చేసేటువంటి శుద్ధ నిర్గుణ తత్వము అన్నారు ఆయన. నిర్గుణ తత్వం అన్న ఆయన శుద్ధ నిర్గుణ తత్వము అన్నారు. కారణం ఏంటంటే ఈ ఆత్మ సగుణ నిర్గుణములుగా ఉండేటువంటి లక్షణం ఉన్నది. ఇది వ్యక్తమైనప్పుడు సగుణంగా, వ్యక్తం కాక మునుపు అవ్యక్తంగా ఉండేటప్పుడు నిర్గుణంగా ఉండబడేటువంటి లక్షణం నాకున్నది. దానిని మీరినటువంటిదే శుద్ధ నిర్గుణ తత్వం, అదే కేవలాత్మ. దానిని గురించి రచించేటువంటి కందార్థాలు ఇవి అని ఆ మహనీయులు మన అచల సాంప్రదాయానికి అందజేసినటువంటి ఆని ముత్యాలు. ఈరోజు ఎవరు ఉపన్యాసం చెప్పాలన్నా, ఎవరు బోధ చెప్పాలన్నా కృష్ణ ప్రభువుల యొక్క కందార్థము లేనిదే బోధ అనలేము. అయితే ఇక్కడ ఇంకొకటి ఉన్నది, కందార్థము సక్రమంగా ఆలోచన చేయకుండా ఇప్పుడే గ్రంథం చూశాను, ఏది ఎక్కడ ఆపాలి అనేది తెలియకుండా వాటిని చదివినట్లయితే విపరీత అర్థాలు మనకు కలుగుతాయి. ముందు పెద్దల ద్వారా వాటిని ఎలా చదవాలి అనే విషయాన్ని కూడా నేర్చుకోవాలి మనం. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్లు మనం చదివినట్లయితే విపరీత అర్థాలు వస్తాయి. ఇప్పుడు అయ్యగారు చెప్పినటువంటి కందార్థాన్ని కూడా మళ్ళీ చెప్తాను నేను. అయ్యగారు ఎంత స్పష్టంగా చెప్పారంటే కొన్ని ప్రాంతాల్లో ఆ కందార్థాన్ని గజిబిజి చేస్తున్నారు. ప్రతి కందార్థంలో కూడా ఒక కీలుంటుంది, ప్రతి కందార్థంలో ఒక తీర్పు ఉంటుంది. అది నేర్పు కాదు, అది తీర్పు. కృష్ణప్రభువుల కందార్థం నేర్పుతో సమర్థులైనటువంటి గురుదేవుని వద్ద గురు సూచన ఎరిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ప్రత్యక్ష దర్పణంగా ఉంటాయి, లేనట్లయితే మసకబారినట్టుంటాయి. మొట్టమొదట ఆయన సభా విజ్ఞాపన చేశారు. సభా విజ్ఞాపన అంటే ఏంటి? మీరంతా సభ అయితే ఆయన ఎవరికి చేశారు సభా విజ్ఞాపన? ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతులైనటువంటి వారు ఉంటారు ఈ సభలో అనేటువంటి భావనతో చేశారు ఆయన విజ్ఞాపన. విన్నపం అంటే నేను ఫలాన్ని తెలియజేస్తున్నాను అని గ్రంథం పూర్తయిన పిమ్మట చెప్పారు ఆయన. ఈ గ్రంథము ఎలాంటిదో తెలియజేసేటువంటి మొదటి కందార్థమే చెప్తాను నేను. జనులార జనన మరణములను తొలగంద్రోయదారు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించు దీని తప్పక వింటే అప్పుడే వారాలు ఎప్పుడు అంటే. కనుక వినబుద్ధి అయితే వినుడి చదివిన మీకే, కనుగొన మనసైతే కనుడి పుస్తకం అంతా అనేది తొలి కందార్థం. దీన్ని అందరూ కూడా ఎక్కువ శాతం 100కి 90% మంది ఏం చెప్తారంటే లక్షణయుతమై వినువారికి కనువారికి అని చెప్తారు. కృష్ణ ప్రభువుల భావం అది కాదు. గ్రంథాన్ని గురించి చెప్తున్నారు ఆయన. జనులార జనన మరణములను తొలగంద్రోయదారు లక్షణయుతమై అన్నాడు ఆయన. అక్కడ కాకుండా జనులార జనన మరణములను తొలగంద్రోయదారు కాపితే వేరే అర్థం వచ్చేస్తుంది. లక్షణయుతమై అనే దగ్గర ఆపితే సరైన అర్థం వస్తుంది. ఎందుకు లక్షణయుతమై అన్నాడు ఆయన? మనం శుద్ధగుణతత్వ కందార్థాల గ్రంథం చూసినట్లయితే మొట్టమొదటి సభా విజ్ఞాపన, తర్వాత గురు శిష్య అన్యోన్య దర్శనం, అక్కడి నుంచి అన్ని లక్షణాలే.
అచల లక్షణం, ఎరుక లక్షణం, ఎరుకోత్పత్తి లక్షణం, మతాల లక్షణం, బోధ స్త్రీ పురుష లక్షణం, బోధ దృఢీకరణ లక్షణం అంటే ఏందవి? ఈ గ్రంథం నేను లక్షణయుతంగా చేశాను. ఇది ఎక్కడ కూడా ఆయన ఒక్కటే ఒక విషయం, పెద్దలు ఉన్నారు ఇక్కడ మనకు తీర్పు అయినటువంటి ఆరుడా తీర్పు అయినటువంటి మహనీయులు. పరిపూర్ణ బోధ అనేది గ్రంథంలో ఉండదు. పరిపూర్ణ బోధ గురుని యొక్క ముఖారవిందంలోనే ఉంటుంది, ఆయన వాక్కులోనే ఉంటుంది పరిపూర్ణ బోధ. ఇవి ఎందుకు ఇవి? ఇందాకన్నారు అయ్యగారు చట్టు వలే కదలకుంటే చట్టు చట్టు పరిపూర్ణం కాదు, మనకు అర్థమయ్యేందుకు.